రాష్ట్రంలో ఒక అద్భుతమైనటువంటి ఒక సుపరిపాలన నడుస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మానవ వనరుల శాఖ మాత్యులు శ్రీ లోకేష్ గారు అద్భుతమైన పాలన ప్రజలకు అందిస్తున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుండి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సుల్ని బీజేపీ పార్టీ తరఫున మోడీ గారు ప్రత్యేకంగా మన రాష్ట్రానికి నిధులను మంజూరు చేసి కూడా మన ఆశీర్వదిస్తున్నారు. ఒక మంచి అభివృద్ధి జరుగుతుంది. ఈ అభివృద్ధిలో భాగంగా మనకున్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఎలాంటి మారుమూల ప్రాంతాల్లో సమస్యలు ఏమున్నాయో తెలుసుకోవడం కోసమే మన ఊరు - మన ఎమ్మెల్యే - మన పల్లెబాట అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈ మొదలుపెట్టినటువంటి కార్యక్రమం మారుమూల గ్రామాల్లో అందరూ విస్మరిస్తారు నాయకులు, నిరాదరణ గురవుతూనే ఈ యొక్క కార్నర్లో ఉండిపోవడం వల్ల, చిన్న గ్రామాలు అవ్వడం వల్ల ఓటు బ్యాంకు తక్కువ ఉంది కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తారు. కానీ సమస్యలు మాత్రం ఎక్కువ ఉంటాయి. ఆ సమస్యలు తెలుసుకుని పరిష్కరించే దిశగా మనం పనిచేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఈ గ్రామంలో పర్యటించిన తర్వాత ముఖ్యంగా చూస్తే ఈ యొక్క ఎస్టీ సోదరులకు కుటుంబాలకు సంబంధించినటువంటి, సుగాలి కుటుంబాలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్య నా దృష్టికి వచ్చింది. సంబంధించిన అధికారులతో మాట్లాడి వాళ్ళ కుల ధృవీకరణ సర్టిఫికేట్ రావట్లేదని చెప్పారు. సంబంధించిన అధికారులతో మాట్లాడి మీకు అది త్వరలో క్లియర్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా బస్సు మరొకసారి సీతానగరం వైపు నుండి కూడా బస్సు ఉండాలని చెప్పి పెద్ద ఎత్తున మన ఆడపడుచులందరూ కోరుకుంటున్నారు. ఆర్టీసీ అధికారులతో కూడా మాట్లాడి ఆ బస్సు సమస్యను పరిష్కరించి మీకు బస్సు వచ్చేలా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనకి ఏదైతే ఈ చీపురుపల్లి నుంచి చిన్నకొండేపూర్ వరకు రోడ్డు ఉందో ఆ రోడ్డు పూర్తి కాక యాతన పడుతున్నారు. ముఖ్యంగా చూస్తే అక్కడ కలవట్టు లేకపోవడం వల్ల ఈ రెండు గ్రామాలకు మధ్యలో కలవట్టు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. పోయిన సంవత్సరం వర్షాకాలం అయితే ఒక ఎద్దుల బండి కొట్టుకెళ్ళిపోయింది, ఒక ఫ్యామిలీ కూడా పడిపోయారు. అలాగే చిన్న చిన్న దెబ్బలైతే చాలా మంది తగిలినాయి. తాత్కాలికంగా పొలాలు మునిగిపోకుండా ఉండడానికి యుద్ధ ప్రాతిపదిక మీద మన త్వరలో అయితే వేయించాం, కానీ త్వరలో అది కలవట్టు కట్టించి మీకు అప్పగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇంకా మీరు ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ అర్జీలు అనేది ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. మా యొక్క సిబ్బంది, ప్రభుత్వ అధికారులు, కూటమి నాయకులు కూడా ఇక్కడే ఉన్నారు. మీ సమస్యలు తెలియజేసినట్లయితే పూర్తి స్థాయిలో పరిష్కరించి మంచి అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పామో పెన్షన్లు పెంపుదల చేసి వెయ్యి రూపాయలు పెంచి పెన్షన్ ఇస్తాను, వికలాంగులకి రెండు వేల రూపాయలు పెంచి ఇస్తాను, మంచాన్ని బడి ఉండి లేవలేని స్థితిలో ఉన్న వాళ్ళు పదిహేను వేలు చేస్తాను. అవన్నీ చక్రంగా పెన్షన్ అమలు చేసాం. ప్రతి ఇంటికి కూడా ఒకటో తేదీ ఉదయం ప్రభుత్వ అధికారులకి ఇంకా లేట్ అవుతుందో కానీ మీకు మాత్రం ఈ టైంలో పెన్షన్ అనేది అందజేయడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా సెలవు వస్తే, ఒకటో తేదీన సెలవు వస్తే ముందు రోజే మీకు పెన్షన్ కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే తల్లికి వందనం, తల్లికి వందనం ఇస్తామని చెప్పినప్పుడు ఆ యొక్క కూటమి ఎలక్షన్ ముందులో కూటమి నాయకులు మేమంతా చెప్పినప్పుడు ఆనాటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఎక్కిరించేవారు, ఎలా ఇస్తారని. ఇచ్చి చూపించాం. ప్రతి తల్లి అకౌంట్ లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అందరికీ చక్కగా వాళ్ళ తల్లులకి ఇద్దరుంటే ఇద్దరికి ఇచ్చాం, ముగ్గురుంటే ముగ్గురికి ఇచ్చాం, నలుగురుంటే కూడా సీతానగరం మండలంలో ఒకరికి నలుగురికి కూడా ఇచ్చాం. ఇది ఒక మంచి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ స్కీమ్ లో కూడా రైతులకు మొదటి విడత డబ్బులు వేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో అయితే ధాన్యం కొనుగోలు చేయడానికి గోతాలు ఇవ్వకుండా ఎక్కడో డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రైస్ మిల్లుకి అనుసంధానం చేసి అక్కడ పట్టుకెళ్ళి అమ్ముకోమన్నారు. రబీని ఖరీఫ్లోకి రాలేదు అంటే మన భాషలో చెప్పాలంటే తొలకర పంటకి దానం అయ్యేటప్పుడు కూడా డబ్బులు లేని పరిస్థితి ఆనాడు ఉంటే, ఈనాడు నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం అమ్మిన డబ్బుల్ని అకౌంట్ లో వేసేసినటువంటి మంచి చరిత్ర సృష్టించినటువంటి ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని సందర్భం తెలియజేస్తాం. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, ఉచిత ఇసుక ఇస్తాం. ఈ యొక్క ఎవరైతే స్త్రీ శక్తి మహిళలందరికీ కూడా మహిళా సాధికారత చాలా ఇంపార్టెంట్ అని చెప్పి మహిళలకు పెద్దపీట వేస్తూ కూడా ఉచిత బస్సులు కూడా ఏర్పాటు చేసుకున్నాం. గత పది పదిహేను ఏళ్ళుగా డిఎస్సి ముఖం చూడనటువంటి ఆంధ్ర రాష్ట్రానికి అద్భుతమైన డిఎస్సి ద్వారా మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయి. అలాగే మన చదువుకునే పిల్లలందరికీ కూడా కొత్త మాస్టర్లు వస్తున్నారు. ఇప్పుడు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చేస్తున్నాం. రోడ్లు కూడా నాలుగు వేల కోట్లతో pallepanduga పేరుతో రోడ్లు వేసాం, డ్రైనేజీలు వేసాం. ఈ యొక్క కరెంటు కూడా పవర్ ఫ్లక్చుయేషన్స్ లేకుండా చర్యలు తీసుకున్నాం. ప్రతి రంగాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నాం. గత ప్రభుత్వం పూర్తిగా ఆర్థిక విధ్వంసం సృష్టించి అన్ని విధాలుగా నాశనం చేసి అప్పులు చేసిపోతే కూడా అవన్నీ సరి చేసుకుంటూ పథకాలన్నీ సక్రమంగా అమలు చేస్తున్నాం. త్వరలో ఇళ్ల స్థలాలు లేనటువంటి పేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఖచ్చితంగా మంజూరు చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. అలాగే ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడా మీరు లోన్లు అప్లై చేసుకోండి, లోన్లు ఇస్తాం. అలాగే మొన్న ఆగస్టులో చూస్తే లక్ష విడో పెన్షన్ ఏదైతే స్పౌస్ పెన్షన్లు ఉండిపోయినాయో ఒకేసారి రాష్ట్రంలో లక్ష పెన్షన్లు ఇచ్చాం. మన నా కాన్స్టిట్యున్సీలోనే సుమారు ఆరు వందల పెన్షన్లు మనం ఇవ్వడం జరిగింది. మన దగ్గర ఆరు వందల పెన్షన్లు ఇచ్చాం మనం ఆ టైంలో. అంటే ఎక్కడ కూడా అంటే ఒక మండలంలో అనుకుంటా ఆరు వందలు, సుమారు పదిహేను వందల పెన్షన్లు ఇచ్చాము. అలాగే కొత్త పెన్షన్లు కూడా త్వరలో స్కీమ్ వస్తుంది, పెన్షన్లు కూడా మీకు అందజేస్తున్నాం. ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే మీ ఇంటి దగ్గర ఇప్పుడు పాంప్లెట్ అతికించారు, దాని మీద మా ఆఫీస్ కార్యాలయం సిబ్బంది, మా మేనేజర్ నెంబర్లు ఉంటాయి, నా నెంబర్ కూడా ఉంటది, మీరు సంప్రదించండి. ఒక వాట్సాప్ పెట్టండి, లేదా ఒక కాల్ చేసి చెప్పండి. దాన్ని మేము బాధ్యతగా తీసుకుని ఖచ్చితంగా ఆ సమస్యను పరిష్కరించడం కోసమే మేము ముందుకు వచ్చాం. మీకున్న సమస్యలన్నీ అర్జీల రూపంలో ఇస్తే తీసుకుంటాం, అవన్నీ కూడా పరిశీలించి సంబంధించిన అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన గ్రామస్తులందరికీ, కూటమి నాయకులకి, సెలవైనప్పటికీ కూడా అధికారులందరూ హాజరయ్యి మన కార్యక్రమం విజయవంతం చేసినందుకు అధికారులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.